అంటే జనాల అభిప్రాయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారి గురించి చేయడం రావట్లేదు, పాలన చేయడం రావట్లేదు అన్నట్టు ఒక రూమర్ అయితే వినిపిస్తుంది చాలామంది జనాలు అంటున్నారు.
సరే అన్న, రాలేదంటుండ్రు.
సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే నార్మల్గా జనాలు మీరు చూసే ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మీరు ఎక్కడ సెర్చ్ చేసిన రేవంత్ రెడ్డి గారి గురించి ఈరోజు ఆయన పొగిడే జనాల కంటే తిట్టే జనాలే ఎక్కువ కనిపిస్తున్నారు.
ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ బాగా పెట్టుకున్నారు అన్న ఎలక్షన్స్ ముందు. అంటే చాలా
పెట్టుకున్నారా, పెట్టేలా చేశారా కాంగ్రెస్ party వాళ్ళు?
అంటే I mean అను అంటే పెట్టేలా చేస్తారు, పెట్టుకుంటారు. కాకపోతే దానికి టైం ఇవ్వాలి. ఇప్పుడు మనకు 5 సంవత్సరాలు ఎందుకు ఇస్తారన్న, సంవత్సరంలో అయిపోవచ్చు ఎలక్షన్స్, మరి మళ్ళీ పెట్టవచ్చు కదా. 5 ఇయర్స్ ఎందుకు ఇస్తారు? మినిమం మనం ఒక సబ్జెక్ట్ని మనం అవగాహన చేసుకొని దాన్ని అర్థం చేసుకొని
నా అభిప్రాయం అయితే 5 years సంపాదించుకోవడానికి ఇస్తారు.
100% సంపాదించుకోవడానికి
ఎవరు ఇస్తారు? ఎవరు సంపాదించుకోవడానికి? రాజకీయ నాయకులు సంపాదించుకోవడానికి.
అట్లా కాదే, అంటే ఆ నాలెడ్జ్ ఇప్పుడు ఒక మనం 1 ఇయర్లో డిసైడ్ ఆయన మన ఎక్స్పెక్టేషన్స్ అన్ని 1 ఇయర్లో క్లియర్ చేయాలి, 1.5 ఇయర్లో అంత క్లియర్ చేయాలంటే చేయలేడు కదా, కొంచెం టైం ఇవ్వాలి. ఇప్పుడే మనం తొందరగా జడ్జి అవద్దు ఏ పర్సన్ని. రేవంత్ రెడ్డి మనకు ఎక్స్పెక్టేషన్స్ ఇచ్చిండు అంటే
సింగిల్ వర్డ్లో కేసీఆర్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
అబద్ధాలు ఆడులో నెంబర్ 1,
అబద్ధాల అడ్డులు
నెంబర్ 1
మళ్ళీ చెప్పండి
అబద్ధాలు ఆడడంలో నెంబర్ 1, అబద్ధాలు ఆడడంలో నెంబర్ 1 అన్న.
ఇంకొకసారి. మరి జనాలు ఎందుకు అట్లా అనుకోవట్లేదు?
మీరు అనుకోవట్లేదు, జనాలు అనుకుంటున్నారు, అందుకే ఓట్లేయలే.
ఓట్లు అనేది నిజంగా అవి ఎలా వచ్చాయా ఏంటి అనేది పక్కన పెడితే
ఎలా వస్తాయి అన్న? ప్రజలేస్తే వస్తాయి. మీరు డౌట్ఫుల్గా చెప్తలేదు, ప్రజలేస్తే వస్తాయి ఓట్లు.
ప్రజలు ఎలా వేశారు, ఎందుకు వేశారు అనేది కూడా మీకు తెలుసు.
నచ్చకపోతే వేయరు, నచ్చకపోతే వేయరు, నచ్చితే వేస్తారు.
ప్రజలు ఎలా వేశారు, ఎందుకు వేశారు అనేది మీకు తెలుసు.
మాకు తెలిసి చెప్పండి, మీకు తెలిస్తే. మాకు తెలిసేది మేము కష్టపడ్డాం అంటే ఆయన వ్యతిరేకత, ఆయన మీద ఆయన పని చేస్తలేడు అని చెప్పి. అంటే మీకు ఒక్క హైదరాబాద్లోనే సెక్రటేరియట్ మంచిగా కట్టి చుట్టుపక్కల బొమ్మలు పెడితే కాదన్న డెవలప్మెంట్. ప్రజలలో అంటే అంటే అక్కడ వచ్చి చూడాలి, అంటే విలేజ్లలో అంటే మండలాలలో చూడాలి, అప్పుడు డెవలప్మెంట్ అయిందా కాదా తెలుసు. మా దగ్గర ఒక్క రోడ్ కూడా కాలేదు, ఒక్క అంటే అసలు ఏం జరగలేదన్న. మీకు హైదరాబాద్లో రంగులేసి రూపాన్ని చేసి అది చేసి ఇది చేసి మేము డెవలప్ చేసినాం అని చెప్పి ఇప్పుడు తప్ప ఏం లేదు, బయట ఏం జరగలేదు. ఓన్లీ పథకాల మీద ఆధారపడితే కాదు కదా అన్న. ఇప్పుడు మేము ఇది ఇస్తాం, రైతు బంధు ఇస్తున్నాం, మేము బీసీ బంద్ ఇచ్చినాం, మేము ఎస్సీ దళిత బంధు ఇచ్చినాం అని చెప్తే కాదు కదా. అవి పథకాలన్న.